అవును కావేరి, మీ ఊళ్ళో మొన్నటిదాకా దవాఖాన్లు ఉండేరు కదరా, మొన్నటిదాకా సద్దులు కూడా తీసుకుపోయినావు కదా, ఏమైంది? వాళ్ళు ఎట్లున్నారు? డిశ్చార్జ్ అయిండ్రా?
దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మురిగినట్టే ఉంది. ఎప్పుడో ముచ్చటను ఇయ్యలు ఉత్తరిస్తున్నావు, ఉండాలి నీయాసంటోళ్ళు.
అరే యాదకుండా పిల్ల, నేను ఎంత బిజీ ఆఫీస్ లో చూస్తూనే ఉన్నావు కదా.
అవును మరి బిజీ కదా తమరు, ఎప్పుడో డిశ్చార్జ్ అయ్యే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పెట్టుకున్నారు, వచ్చినాయి కూడా. కానీ 4 లక్షలు ఖర్చు వచ్చింది. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే అవి వచ్చి ఆసరైతాయి అనుకుంటే ఓ లక్ష కూడా రాలే.
అయ్యో అవునారా పాపం, మస్తు ఘోరం. ఎందుకో ఈ నడుమ ఆడాడ గిట్లే అవుతున్నాయి రా. గీడ కూడా గీ అన్నకు గట్లే అయింది. 32 లక్షలు ఖర్చు వచ్చిందట అన్నకి, కానీ 60,000 ఇచ్చిందట సర్కారు.
ఆ ముచ్చటైందా పూర తెగిందాం పర్.
రేవంత్ రెడ్డి ఇచ్చిన సీఎం సహాయ నిధి చెక్కును చింపేసిండు కాంగ్రెస్ నాయకుడు. తన చెల్లి వైద్యానికి 32 లక్షలు ఖర్చు అయిందని సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందించాలని విజ్ఞప్తి చేసిండట మన కామారెడ్డి జిల్లా సిడిసి చైర్మన్ ఇర్షదుద్దీన్ అన్న. ఇక 32 లక్షలు ఖర్చు చేస్తే కేవలం 60,000 మంజూరు చేసిర్రని ఆగ్రహంతో సీఎం సహాయ నిధి చెక్కును చింపేసిండు కాంగ్రెస్ నాయకుడు ఇర్షదుద్దీన్ సారు.